ప్రశాంతతని కాపాడటానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దానికి భంగం కలిగించే ఏ శక్తిని కూడా వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాను. మహేష్ రెడ్డి, నీ నిజాయితీని నీ ఎస్కేబిఆర్ కాలేజీలో ఇచ్చిన జీవో ఏంటి, నువ్వు ఏ విధంగా అనుమతుల్ని అతిక్రమించి కట్టుబడి చేశావు, వీటన్నిటికీ మీద కూడా విచారణకు సిద్ధమా? నువ్వు అక్కడ వస్తున్న ఆదాయం ఎంత, నువ్వు ఆ కాలేజీ కోసం ఖర్చు పెడుతున్నది ఎంత, నువ్వు వివరాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నావా? విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా లేకపోతే మేము సిద్ధం చేస్తామని కూడా నీకు సంగతి చెప్తున్నాం. శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయం చేసిన వ్యక్తులు మీరు. ఎక్కడ శవం కనపడితే అక్కడికి వెళ్ళి రాజకీయం చేసే వ్యక్తులు మీరు. సంవత్సరన్నర కాలంగా మాచర్ల నియోజకవర్గం అందరూ ఊహించింది ఈ నియోజకవర్గం భగ్గుమంటుందని. ఇక్కడ ప్రశాంతతని కాపాడుతూనే వస్తా ఉన్నాం. దానికి అగ్గిరాజేస్తుంది మీ పిన్నెల్లి. ఈ పల్నాడు మళ్ళీ రక్తసిక్తం కావాలని దుస్ దుర్మార్గపు ఆలోచన చేస్తున్నది మీ పిన్నెల్లి. ఆ గడ్డేదో అతనికి పెట్టుకోండి, మీతో చెప్పించుకునే స్థితిలో బ్రహ్మారెడ్డి లేడు. పెళ్లి ఖర్చులు పెళ్లి ఖర్చులు అంటున్నావు. నేను నరసరావుపేటలో ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఒక వ్యక్తి చనిపోతే సమాధి కడుతున్నాం సందాలు ఇవ్వండి అని ఎవరు వసూలు చేశారో నరసరావుపేట ప్రజలందరికీ తెలుసు. మీ కుటుంబంలో వ్యక్తి చనిపోతే ఆయిల్ మిల్లుల మీద, బియ్యం మిల్లుల మీద, దాల్ మిల్లుల మీద, చిల్లర కొట్ల మీద పడి వసూళ్ళు ఎవరు చేశారో నరసరావుపేట ప్రజలను అడుగు. నువ్వు అప్పుడు బచ్చాగాడివి. మాట్లాడటం మీకే కాదు మాకు తెలుసు. ఇకపోతే అబ్బో విగ్రహం చాలా బాధగా ఉన్నట్టుంది పాపం. మీ విగ్రహాల దొంగ పేరు డిసిఆర్బి ప్రకాశం జిల్లా చందోలు బౌద్ధ మ్యూజియం. పక్కన తోడు దొంగలు కూడా ఉన్నారు. వాళ్ళకి సీక్రెట్గా పిలిచి కనుక్కోండి ఏమేం జరిగిందిరా బాబు ఆ రోజు, మా రామకృష్ణారెడ్డి నాయకత్వం వహించింది, ఇంకెవరన్నా నాయకత్వంలో ఆయన పనిచేశాడా అని.
విగ్రహాల దొంగని విగ్రహాల దొంగనక ఏమంటారేంటి? అతను కౌంటర్ ఇలా పాపం, అతను నిజాయితీగానే ఒప్పుకున్నాడు ప్రజలకి. వంద సార్లు మా గురజాల ఎమ్మెల్యే గారు అన్నాడు, అరే విగ్రహాల దొంగ అని. కానీ ఎప్పుడు కూడా క్విక్ అనలా. మరి మీకెందుకు పడుచుకొస్తుంది? మీకు ఏమైనా షేరింగ్ ఉందా ఏంది?